రాష్ట్ర మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి తెలంగాణ కోసం ఉద్యమం మొదలుపెట్టిన సమయంలో BRS పార్టీ నాయకులు KTR పుట్టలే అని, అలాంటి నాయకునిపై KTR ప్రేలాపన చేయడం సిగ్గుచేటని DCCB vice chairman Raghunandan Reddy, DCCB మాజీ చైర్మన్ ఐర నారాయణ రెడ్డి దుయ్యబట్టారు. శుక్రవారం స్థానిక ఆర్ఎన్పీ గెస్ట్ హౌస్లో ఏర్పరిచిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిపై KTR అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. 1969లోనే తెలంగాణ ఉద్యమాన్ని తెరపైకి తెచ్చిన నాయకుడు ఐకేఆర్ అని పేర్కొన్నారు. 1991 సంవత్సరం ఎన్నికల తర్వాత 41 మంది ఎమ్మెల్యేలతో తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వంలో టీసీపీఎల్ కన్వీనర్గా ఢిల్లీకి వెళ్లి సోనియా గాంధీని కలవగా ఆయనను చిన్న రాష్ట్రాల కమిటీ చైర్మన్గా స్వర్గీయ ప్రణబ్ ముఖర్జీ నియమించారని గుర్తు చేశారు.
KTR గారు ఏదైతే తెలంగాణ భవన్లో నిర్మల్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి టీఆర్ఎస్ కార్యకర్తల ముందర చేసినటువంటి వ్యాఖ్యలను నిర్మల్ నియోజకవర్గం ప్రజలందరూ ఈరోజు ఖండిస్తూ, నిర్మల్ నియోజకవర్గాన్ని కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే ఎంతో అభివృద్ధిలోకి తీసుకొచ్చి ఒకసారి జడ్పీ చైర్మన్, 2 సార్లు ఎంపీ, ఒక 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అంత పెద్ద మనిషి, తనకున్నటువంటి రాజకీయ అనుభవము KTR గారికి లేకపోవచ్చు. 1969లో ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినారో ఆ తర్వాత 1999 తెలంగాణ ఏర్పడాలన్నటువంటి ఒక సదుద్దేశంతో తెలంగాణ పడుతున్నటువంటి బాధలను చూడలేక 41 మంది ఎమ్మెల్యేలతో TCLF Telangana Congress legislative forum అన్నటువంటిది ఏర్పాటు చేసి దానికి కన్వీనర్ గా తనే ఉండి ఢిల్లీ వెళ్లి సోనియా గాంధీ గారిని కలిసి తెలంగాణ ఏర్పాటుకు ఎటువంటి కారణాలు ఉన్నాయి, రేపు రాబోయే రోజులలో తెలంగాణ ఏర్పడాలి తప్పనిసరి అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజులలో ఏర్పడినటువంటి TCLF కు కన్వీనర్ గా బాధ్యత వహించి తర్వాతనే కేసీఆర్ గారు మన ఐకే రెడ్డి గారి తర్వాతనే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని నడపడం జరిగింది. బిఎస్పీ ద్వారా గెలిచినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు అంటే కొంతసేపటికి ఇండిపెండెంట్ గా తనకున్నటువంటి అభిమానుల ద్వారా ఓట్ల ద్వారా పొందినటువంటి ఏదైతే ఎమ్మెల్యే పదవి ఉన్నదో దాన్ని అప్పటి నుంచి 10 సంవత్సరాలు నిర్వర్తించి మీరు ఇచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో మేమిచ్చినాం కుర్చీ లేదు అది లేదు ఇది కాదండి. నిజానికి తను అనుభవంతో కూడుకున్నటువంటి పెద్ద నాయకుడు కాబట్టి అనుభవజ్ఞుడైనటువంటి ఆయనకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఏదైతే ఎండోమెంట్ కానీ ఫారెస్ట్ కానీ మినిస్ట్రీ ఇచ్చినటువంటిది అంతా ఏదో ఒట్టిగా ఇచ్చినటువంటిది కాదు. రెండో తనకి ఇచ్చినటువంటి దాన్ని ఎంతో స్వీకరించి ఆ గౌరవానికి కూడుకున్నటువంటి ప్రతిఫలం నిర్మల్ నియోజకవర్గాన్నే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ ఎంతో అభివృద్ధిలోకి తెచ్చినటువంటి అంతా ఇంద్రకరణ్ రెడ్డి గారు.
ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ తమ పార్టీలో చేరాలని కోరితేనే ఐకేఆర్ టీఆర్ఎస్ పార్టీలో చేరారని తెలిపారు. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయనకు మంత్రి పదవి దక్కిందని పేర్కొన్నారు. ఎంతో అనుభవం ఉన్న ఐకేఆర్పై KTR తెలిసి తెలియకుండా వ్యాఖ్యలు చేయడం శోచనీయమన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాజకీయ నాయకుల్లో ఉద్దండిగా ఉన్న ఐకేఆర్పై ఇకనైనా ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం తామంతా అల్లోల వెంటనే ఉంటామని, BRS పార్టీ చేపట్టే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎప్పటికప్పుడు తిప్పికొడతామని హెచ్చరించారు. ఈ కార్యం నాయకులు మూడు సత్యనారాయణ, పాకాల రామచంద్ర, పివి రమణారెడ్డి, మాణిక్ రెడ్డి, నిగల సంజీవ్, భాస్కర్ తదితరులున్నారు.
నియోజకవర్గాన్ని ఈరోజు తెలంగాణలో 3, 4, 5 ర్యాంకులకు తీసుకురావడం జరిగింది అభివృద్ధిలో. కాబట్టి అటువంటి నాయకుల్ని మీరేదైతే నిన్న చేసినటువంటి వివరించినట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి అంత పెద్ద మనిషిని మీరు ఆ మాటలు మాట్లాడడం తప్పు. 9 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల పరిపాలన జరిగినటువంటి కాలంలో ఒక్కసారైనా కేసీఆర్ గారు కానీ, మీరే మాట్లాడారు కదా నిన్న KTR గారు, మీరు ఒక్కసారైనా నిర్మల్కి వచ్చి ఒక కార్యకర్తలన్న భుజం తట్టినటువంటి కార్యక్రమం వినడం జరిగిందా? రాబోయే రోజులలో మీరు ఇంకా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఏదో చేస్తామనుకుంటే చేయండి, కానీ పర్సనల్ గా ఇంద్రకరణ్ రెడ్డి గారిని మీరు ఆ మాదిరి విమర్శించడం మాత్రం తగదు. ఇది ఇలా మా దగ్గర అడెల్లి పోచమ్మ ఉంది, తన ఎండోమెంట్ మినిస్టరే. కాలువ నరసింహస్వామి ఉంది, తన ఎండోమెంట్ మినిస్టరే. ఈ మాదిరిగా తీసుకుంటే బాసర సరస్వతి తన ఎండోమెంట్ మినిస్టర్ గానే. మరి అంతకుముందు ఎప్పుడైనా జరగలేదు. ఇప్పుడు కూడా 1.5 ఇయర్ నుంచి కూడా మేము అదే చూస్తున్నాం. ఇంకా మా మంత్రి గారు అట్లనే ఉంటే ఇంకెంతో అభివృద్ధిలోకి వస్తుండే నిర్మల్ అన్నటువంటి బాధలో ఉండడం వల్లనే మీరు చేసినటువంటి తప్పులు. ఇంద్రకరణ్ రెడ్డి గారు పెద్ద మనిషి, గౌరవించాలి తప్ప మీరు ఆ మాదిరి కాదు. కాబట్టి మేమందరం ఇక్కడ ఉండి నిన్న మీరేదైతే మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోవాలని మేము ఇంకొకసారి ఈ మాటలు ఖండిస్తూ రాబోయే రోజులల్లా ఎట్టి పరిస్థితుల్లో మేము గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉంటామండి నిర్మల్ నియోజక ప్రజలమందరం. రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీతోనే ఉండి రేపు నిర్మల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి కాంక్షతో ఇప్పటి మాత్రం ఉన్నామండి. అంటే ఇంద్రకరణ్ రెడ్డి గారి ద్వారానే నిర్మల్ నియోజకవర్గం అనేది అభివృద్ధిలోకి వచ్చినది అన్నటువంటి వాస్తవం 100కి 101% అండి. ఓడిపోయిన తర్వాత 1.5 ఇయర్ తర్వాత ప్రతి ప్రజల ద్వారా వస్తున్నటువంటి స్పందన చూస్తే మాకు ఏర్పడి ఈ బాధతో ఈ రోజు మేము మాట్లాడుతున్నాం తప్ప ఏదో లట్టు పొట్టుగా మీద మీద మాట్లాడేటటువంటి విషయం కాదు. ఒకటి. రెండోది, BRS లో రెండు వర్గాల ఒక వర్గమా? ఎందుకంటే BRS లో ఉన్నటువంటి ఇప్పుడు నిన్న పోయినటువంటి మీ దగ్గర కూర్చున్నటువంటి నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఇంద్రకరణ్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందినవారా, పొందబోయేవారా, లేకుంటే వారి మంచితనంతో ఏదైనా చిన్నయో పెద్ద పనులు చేసుకున్నవారా, వారందరూ కూడా ఇంద్రకరణ్ రెడ్డి గారి అభిమానులే తప్ప ఎక్కడికల్లో కొత్తగా వచ్చినటువంటి జైన్ అయినటువంటి వేరే నియోజకవర్గం వాళ్ళు కాదండి. నిర్మల్ అనేది ఇంద్రకరణ్ రెడ్డి గారి చేతిలో ఉంటేనే అభివృద్ధి జరుగుద్ది తప్ప ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నా రాజు లేడు, నా రెడ్డి లేడు, నా భటుడు లేడు అన్నటువంటి పరిస్థితులు జరుగుతుంది నిర్మల్ నియోజకవర్గం. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీతోనే నడుస్తారు. రాబోయే రోజులలో ఏం జరుగుతుంది మనకు ఎవరికి తెలుస్తుందండి, తెలియదు. కాబట్టి మేము ఒకటే, ఇంద్రకరణ్ రెడ్డి గారిని అనడం తప్పు, దాన్ని సపోర్ట్ చేసిన ఆ వర్గానికి కూడా చెప్తున్నామండి. ఎట్టి పరిస్థితులలో నిర్మల్కు మీరు హైదరాబాద్ లో ఉన్నారు, మళ్ళా రేపు రోజున వచ్చిన తర్వాత ఇంద్రకరణ్ రెడ్డి గారి ద్వారానే అభివృద్ధి మీరు కూడా కాంక్షిస్తారు, తప్పనిసరి పరిస్థితి ఎదురైద్ది.
సేవలు చేశారో నిర్మల్ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి దాంట్లో భాగంగా వారు లెజిస్లేటివ్ ఫోరం కన్వీనర్గా ఉండి అప్పుడు ఇక్కడ నుంచి 41 మంది ఎమ్మెల్యేలని కూడా ఢిల్లీకి తీసుకెళ్ళి ఇదంతా చేయడం, తర్వాత 2004లో కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రావడం, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా వారు మందలిచ్చినా ఇందిరాగాంధీ గారు ఆగకుండా తెలంగాణ కొరకే తెలంగాణ అనే నినాదం విడిచిపెట్టకుండా తెలంగాణ కొరకు పోరాడడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే 2014లో కేసీఆర్ గారు మరి వీరు ఇండిపెండెంట్గా గెలిచినాక వారు మరీ పిలిచి మంత్రి పదవి వీరు కూడా తెలంగాణ ఆకాంక్షించేటోడు కాబట్టి అని ఇవ్వడం జరిగింది. కానీ ఈ కేటీఆర్ మొన్న మొన్న వచ్చి ఆయనకి అమెరికాకి వెళ్ళి వచ్చినాక ఆయనకు తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నాడు. అది మేము ఇంద్రకంటి గారిని అట్లా అనడం శోచనీయం. మేము ప్రతి మాట కూడా కేటీఆర్ గారిని ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇంద్రకంటి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడో, కాంగ్రెస్ పార్టీలో ఉండి వాళ్ళ పంచాన వీళ్ళ పంచాన ఎవరి పంచాన పోతలేడు. ఏదేమైనా ఆయన హుందాతనమే. 2 సార్లు మంత్రి, 2 టర్మ్ల మంత్రి పదవి చేసిండు కాబట్టి ఆయన హుందాతనాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఎవరికైనా పని ఉంటే చేస్తే మటుకు ఖచ్చితంగా ఇప్పుడు మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొరకు అని చెప్పేసి మా చైర్మన్ అందరం కూడా వెళ్ళడం జరిగింది. వారు తుమ్మల అగ్రికల్చర్ మినిస్టర్ తోటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి కల్పించి మాట్లాడించడం జరిగింది. కాబట్టి ఇకనైనా టీఆర్ఎస్ వాళ్ళు కానీ కేటీఆర్ కానీ ఇంద్రకంటి గారి మీద ఆవాకులు సేవాకులు పేలవద్దని చెప్పి వారికి సూచించడం జరుగుతుంది.